నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కడపలోని ఒక చర్చి యానివర్సరీ అయితే జరిగిందనమాట. కడప ఎన్జిఓ కాలనీలో ఉన్న చర్చి పద్నాలుగవ వార్షికోత్సవం జరిగితే మనల్ని కూడా ఇన్వైట్ చేస్తే వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ భోజనాలు ఏమేమి పెట్టారో మీకు చూపిస్తాను చూడండి. క్యూ లైన్లో అయితే నిల్చొని ఉన్నానన్నమాట. అలాగే టైం అయితే తొమ్మిదిన్నర పది అయితే అవుతుందన్నమాట. అందరూ లైన్లో నిల్చుని అయితే అన్నం పెట్టించుకొని పోతున్నారు చూడండి. ఏమేమి పెట్టారో మీ అందరికీ అయితే చూపిస్తాను. అలాగే కడప నుంచి ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేట్లో మనం ఫస్ట్ చూసుకుంటే ప్లేట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి కలర్ రైస్ అయితే పెడుతూ ఉన్నారనమాట. కలర్ రైసు, ఆ తర్వాత వచ్చేసి చికెన్ పులుసు అయితే పెడుతూ ఉన్నారు. చికెన్ పులుసు తర్వాత చికెన్ పకోడా, చికెన్ పకోడా తర్వాత అక్కడ చూడండి పెరుగు చట్నీ, అలాగే ఇది వచ్చేసి పుల్లగూర, గోంగూర పుల్లగూర అంటారు కదా, గోంగూర పుల్లగూర. ఇక్కడ వైట్ రైసు, కేసరి, రసం అయితే పెట్టారనమాట. చూడండి ప్లేట్లో మొత్తం వచ్చేసినాయి చూడండి. పుల్లగూర, చికెన్ కర్రీ, చికెన్ పకోడా, పెరుగు చట్నీ, కలర్ రైస్ అయితే టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మీరు కానీ తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.